ఎవరో నీ బేబీ పార్ట్ 63. తన తల్లి అతన్ని వదిలేస్తుందని తెలిసిందేమో గుక్క పెట్టి ఏడవడం మొదలు పెడతాడు బాబు. వాడి ఏడుపు వినిపిస్తే మళ్ళీ ఎక్కడ వెనక్కి తిరిగి వెళ్తుందోనని చెవులు మూసుకుని ఫాస్ట్గా బయటకు వచ్చేస్తుంది నివ్య. నిఖిల్ ఆ బాబుని చేతుల్లోకి తీసుకుని మొహం నిండా ముద్దులు పెడుతూ ఉన్నాడు. నన్ను నా భార్యని కలపడానికి వచ్చిన నా ఊపిరిరా నువ్వు అని ఎంతో ఆనందంగా ముద్దులు పెడుతూ ముద్దులాడుతూ ఉన్నాడు నిఖిల్. నివ్య ఈ బాబుని నాకెందుకు ఇచ్చింది? వేరే వాళ్ళ బాబుని పట్టుకోమంటే పట్టుకున్నా అని చెప్పిందిగా, వేరే వాళ్ళ బాబుని నివ్య నాకెందుకు ఇస్తుంది అంటూ బాబుని పరీక్షగా చూస్తాడు నిఖిల్. సేమ్ నిఖిల్ చిన్నప్పుడు ఎలా ఉన్నాడో ఆ బాబు కూడా అలానే ఉంటాడు. నిఖిల్కి ఎడమ చెయ్యి చిటికెన వేలుకి చిన్ని పుట్టుమచ్చ ఉంటుంది. బాబు చిన్నప్పుడు తను ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉండేసరికి డౌట్గా అనిపించి వేలు చూస్తాడు. చిటికిన వేలు మీద పుట్టుమచ్చ ఉంటుంది. అంటే వీడు నా కొడుకు, నివ్యా దగ్గర ఉన్నాడు అంటే తను ప్రెగ్నెంటా నా వల్ల అని బాధపడతాడు. అయ్యో నివ్య, నీకు చాలా అన్యాయం చేశాను నేను, అయినా నువ్వు నా వైఫ్ గురించి ఆలోచించి బేబీని సాక్రిఫైస్ చేశావంటూ ఏడుస్తుంటాడు. నివ్య, నీ దగ్గర నేను లేను, ఈ బాబు లేడు, ఇద్దరం లేకపోతే నువ్వు చాలా బాధని తీసుకోవాల్సి వస్తుంది. లేదు, నిక్కీ కోసం ఆలోచించి నివ్యకి ఇప్పటికే చాలా అన్యాయం చేశాను, మళ్ళీ నివ్యాని ఒంటరి చేయలేను అనుకుంటూ ఫాస్ట్గా బయటకు వెళ్తాడు. నివ్య ఏడుస్తూ ఆటోని ఆపుతుంది. నిఖిల్ ఫాస్ట్గా ఆమె దగ్గరకు వెళ్ళి ఆగు నివ్య అన్నాడు. నిఖిల్, నువ్వెందుకు నా వెనకనే వచ్చా? నా కళ్ళ ముందు నువ్వుంటే బాబుని తీసుకోవాలి అనిపిస్తుంది, ప్లీజ్ నాకు కనిపించినంత దూరంగా బాబుని తీసుకెళ్ళు అని ఏడుస్తుంది. లేదు నిక్కీ, నా వైఫ్ గురించి ఆలోచించి ఒక బిడ్డకి తల్లిని, ఒక తల్లికి బిడ్డని దూరం చేయలేను. ఇప్పటికే నీకు చాలా అన్యాయం చేశాను, వీడిని నువ్వే ఉంచుకో అంటాడు నిఖిల్. నువ్వు నాకు అన్యాయం చేసినా నాకు మంచి జరిగింది నిఖిల్, నన్ను ప్రాణంగా ప్రేమించే భర్త నాకు దొరికాడు, సో ప్లీజ్ నా గురించి ఆలోచించకుండా బాబుని తీసుకువెళ్ళిపో అంటుంది. అప్పుడు చూస్తాడు నిఖిల్ నివ్యాని పూర్తిగా. మెడలో మంగళసూత్రం, కాళ్ళకి మెట్లు, నుదుటిన కుంకుమని. అంటే ఈ బాబు గురించి మీ ఆయనకి ఏం చెప్పావంటాడు. అతనికి తెలుసు ఈ బేబీ అతనిది కాదని, అయినా సరే ఇద్దరిని యాక్సెప్ట్ చేశాడు. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకున్న వేస్ట్, వెళ్ళిపో నిఖిల్. లేదు, నిన్ను ఒంటరిగా చెయ్యను, తీసుకో వేడిని అన్నాడు నిఖిల్. నిఖిల్, నీకేమైనా పిచ్చా? నా మనసు మారకముందే వెళ్ళిపో. నేను కావాలంటే నా భర్తతో ఇంకొక బిడ్డని కనగలుగుతాను. నువ్వు నీ భార్యతో కంటావా? అది జరగని పని కదా. నువ్వు నా గురించి ఆలోచించడం మానేసి బాబుని నీ వైఫ్కి ఇచ్చేయి ప్లీజ్ అంటూ చేతులెత్తి దండం పెడుతుంది. తన కోసం నిక్కీ కోసం ఎంత ఆరాటపడుతున్న నివ్యని చూసి నిఖిల్కి కళ్ళ వెంట నీళ్లు కారుతాయి. ఎంత చెప్పినా నిఖిల్ వెళ్ళడం లేదని ఆటోని పిలిచి ఎక్కి వెళ్ళిపోతుంది నివ్య. నివ్య వెళ్లే వైపు చూసి ఆమెకి చాలా థ్యాంక్స్లు చెప్పుకుంటాడు నిఖిల్. నేను నీ నాన్న నేను నీ నాన్ననిరా అంటూ మొహం నిండా ముద్దులు పెడతాడు నిఖిల్ బాబుకి. వెంటనే నీ బేబీ ఇదిగో అని నిక్కీ చేతిలో పెట్టాలని ఫాస్ట్గా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే నిక్కీ నిక్కీ అని అరుస్తుంటాడు. ఆమె రూమ్లో ఉండడంతో ఆమెకి నిఖిల్ పిలుపు వినిపించదు. ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళి చూస్తాడు. బెడ్ మీద బాధగా కూర్చున్న నిక్కీ ఒడిలో బాబుని పెడతాడు. He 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 అని ఏడుపు మొదలుపెట్టిన బాబు వాయిస్ నిక్కీ ట్రాన్స్లో నుంచి బయటకు వస్తుంది. ఆమె ఒడిలో ఉన్న బాబుని చూడగానే ఆమె ఫేస్లోకి స్మైల్ వస్తుంది. ఎంత ముద్దుగా ఉన్నావురా అంటూ మొహం నిండా ముద్దులు పెడుతుంది. బాబుని తనివి తీరా చూసుకొని ముద్దులో ఆడి నిఖిల్ వైపు చూస్తూ ఎంత బాగున్నాడో కదా నిఖిల్, చాలా ముద్దుగా ఉన్నాడు. అవును నిక్కి అంటూ క్యూట్గా ఉన్నాడు అంటున్నాడు నిఖిల్. నేను ప్రెగ్నెంట్ అయి ఉంటే మనకు కూడా ఇంత బాబే ఉండేవాడు, అవ్వకపోయినా వీడు మన బాబే నిక్కి అంటాడు నిఖిల్. ఏంటి మీరు మాట్లాడేది, మన బాబేంటి అంది నిక్కి. అవును నిక్కి, నీకు టెస్టులు మళ్ళీ నెగిటివే వచ్చాయి. నీ ప్రాబ్లం నా ఫ్రెండ్కి చెప్తే తన బాబుని ఇచ్చి పెంచుకోమని చెప్పింది. నిజంగానా నిఖిల్ అంటూ అతన్ని హక్ చేసుకుని బాబుని చూస్తూ నీ వల్ల నేను తల్లిని అయ్యానురా బంగారు కొండ అని మళ్ళీ ముద్దులు పెడుతూ ఉంది. వీడు నా జీవితానికి ఒక అపురూపమైన కానుక, వీడిని ఈ రోజు నుండి బంగారం అని పిలుస్తాను అని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతుంది. వాడు ఒక 10 నిమిషాలు సైలెంట్గా ఉంటే ఇంకో 10 నిమిషాలు ఏడుస్తూ ఉంటాడు. ఏవండి బాబుకు ఆకలి అనుకుంటా, మీరెళ్ళి పాలు సీసా తీసుకురండి, ఈలోపు పాలు వేడి చేస్తా అని కిచెన్లోకి వెళ్ళింది బాబుని తీసుకొని. నిఖిల్ పాల బాటిల్ కోసం బయటకు వెళ్తాడు. నిక్కీ బాబుని ఎత్తుకొని పాలు పట్టుకొని హాల్లో ఎదురు చూస్తూ ఉంది నిఖిల్ కోసం. ప్రకాష్ పద్మ వస్తారు అప్పుడే. నిక్కీ చేతిలో బాబును చూసి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటారు. ఎవరమ్మా ఈ బాబు అని అడుగుతాడు ప్రకాష్. మీ మనవడు మావయ్య అంది నిక్కీ. నా మనవడా అని అడుగుతాడు ప్రకాష్. అవును మావయ్య, మీ మనవడే, నిఖిల్ తీసుకొచ్చారు మన బాబు అని పద్మ కూడా షాక్ అవుతుంది నిక్కీ చెప్పింది విని. అప్పుడే పాల బాటిల్ పట్టుకొని వస్తున్న నిఖిల్ని అడుగుతారు, ఎవరు ఈ బాబు, మనం పెంచుకోవడం ఏంటి అని. నేత్ర ఏదో అర్జెంట్ అని పిలిచేసరికి ఆమె కోసం వెళ్ళిన సురేష్ తన పని అవ్వగానే మళ్ళీ ఆ నివ్యాని తీసుకురావడానికి వస్తాడు. ఎంతసేపు చూసినా నివ్య బయటకు రాకపోయేసరికి సురేషే లోపలికి వెళ్ళి డాక్టర్ని అడిగితే ఆమె ఎప్పుడో వెళ్ళిపోయిందని చెప్తారు. నేను వస్తానని చెప్పానుగా, అయినా సరే నా కోసం వెయిట్ చేయకుండా వెళ్ళిందా అనుకుని ఇంటికి వెళ్తాడు. అమ్మ నివ్య అని పిలుస్తూ లోపలికి వెళ్తాడు సురేష్. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి తన రూమ్కి వెళ్తాడు. నివ్య బెడ్కి ఆనుకుని ఏడుస్తూ ఉంది. అమ్మ నివ్య అంటూ లోపలికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. ఆమె తన ఫేస్ని వాడికి ఎలా చూపించాలో తెలియక తలని దించేస్తుంది. నివ్యని ఎంత అడిగినా ఎందుకు ఏడుస్తున్నావంటే చెప్పదు. ఏమైందో ఏంటో కొంచెంసేపు ఫ్రీగా వదిలేద్దామని బయటకు వెళుతూ ఆగిపోయి, నివ్య బాబు ఎక్కడా?
అంటాడు సురేష్. నివ్య అతనికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక ఇంకా ఎక్కువ ఏడ్చేస్తుంది. నివ్య నిన్నే అడిగేది, మౌనంగా ఉంటే ఎలా చెప్పు, బాబు ఎక్కడా అని ఆమెని కదుపుతాడు. నివ్య అసలు నోరే తెరవదు. బాబు గురించి ఎంత అడిగినా చెప్పడం లేదని వెంటనే నేత్రాకి ఫోన్ చేస్తాడు సురేష్. ఆమె వెంటనే ఇంటికి వచ్చి ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావని అడిగింది. సురేష్ మొత్తం చెప్తాడు. వాట్, బాబు లేడా దాని దగ్గర అని కంగారుగా నివ్య దగ్గరకు వెళ్ళింది. నాకేం తెలియడం లేదు నేత్ర, ఎంత అడిగినా సైలెంట్గా ఉంటుంది. నితీష్ వచ్చేలోపు బాబు ఎక్కడ ఉన్నాడో ఎలా అయినా కనుక్కో, వాడికి బాబు ఇంట్లో లేడని తెలిస్తే మనం ఆపలేము. నేను కనుక్కుంటా అని నేత్ర కూడా చాలా ట్రై చేస్తుంది, కానీ నో యూస్. ఆఫ్టర్నూన్ కాస్త ఈవినింగ్, ఈవినింగ్ కాస్త నైట్ అవుతుంది, కానీ నివ్య మాత్రం సమాధానం చెప్పదు. నితీష్ ఇంటికి వచ్చే టైం అయిందని నేత్ర సురేష్ ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళు దేనికి భయపడ్డారో అదే అవుతుంది. ఆఫీస్ నుండి నితీష్ వచ్చేస్తాడు. వస్తూనే బేబీ ఏం చేస్తున్నాడు నివ్య అని అరుస్తూ లోపలికి వస్తాడు. నితీష్ని చూసిన నేత్ర సురేష్ కంగారు పడుతూ ఉంటారు. మీరేంటి టెన్షన్గా ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడు. వాళ్ళిద్దరూ ఏం సమాధానం చెప్పాలో తెలియక గుటకలు మింగుతూ ఉంటారు. మీ ప్రాబ్లం ఏంటో తర్వాత వింటాను, ముందు నా కొడుకుని చూసుకోవాలి అని లోపలికి వెళ్తాడు. నివ్య కూర్చొని ఏడుస్తూ శూన్యంలోకి చూస్తూ ఉంది. ఏంటి నివి కింద కూర్చొని దీర్ఘంగా ఎటో చూస్తున్నావు అని ఆమె పక్కన సెటిల్ అవుతాడు. నితీష్ వాయిస్ వినిపించగానే ఆమెకి గుండెల్లో దడ మొదలవుతుంది. నివి మాట్లాడవే అని ఆమె షోల్డర్ మీద వాలిపోతాడు. బాబు గురించి ఏం చెప్పాలో తెలియక భయపడిపోతుంది. నితీష్ ఆమె మీద వాలి 10 నిమిషాలైనా మౌనంగా ఉండేసరికి నివ్యని తన వైపుకు తిప్పుకొని ఏమైంది డల్గా ఉన్నావు అంటాడు. ఆమెకి వెంటనే తల పక్కకి తిప్పి ఏడుస్తూ ఉంటుంది. నివ్య ఆఫీస్లో వర్క్ వల్ల ఇరిటేట్ అయ్యాను ఇప్పటి వరకు, ఇప్పుడు నీ డల్నెస్ చూసి ఇంకా చిరాకు వచ్చేస్తుంది. అతను ఏం మాట్లాడుతున్నా ఆమె సైలెంట్గానే ఉంటుంది. ఉఫ్, నీకు మాట్లాడాలి అనిపించినప్పుడే మాట్లాడు, నేను బాబుతో ఆడుకుంటా అని లేస్తాడు. రూమ్లో బాబు కనిపించడు. బాబు ఎక్కడ ఉన్నాడు సురేష్? నేత్ర వాళ్ళ దగ్గర కూడా లేడుగా నివ్య. బాబు గురించి అడగగానే వెన్నులో వణుకు పుడుతుంది. ఇప్పుడు ఏమని చెప్పాలో తెలియక గోళ్ళు కొరుక్కుంటూ ఉంది. ఓయ్ నిన్నే అడిగేది, బాబు ఎక్కడా? నివ్య మౌనంతో విసిగిపోయి బయటకు వెళ్ళి సురేష్ని పిలుస్తాడు. సురేష్ కూడా టెన్షన్ పడుతూ ఏంటిరా అన్నాడు. బాబు ఎక్కడ్రా, గదిలో లేడు, మీ రూమ్లో ఉన్నాడా అని అడుగుతాడు. లేదని తల ఊపుతాడు సురేష్. బాబు ఇంట్లో లేకపోవడం ఏంటి అని సీరియస్గా చూస్తాడు. నితీష్ కోపం చూసి సురేష్కి కూడా గుండెల్లో దడపుడుతుంది. నివ్యని జాగ్రత్తగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి తీసుకురమ్మని చెప్పాడు. కానీ అతను చెప్పిన పని సరిగ్గా చేయకపోవడం వల్ల నితీష్ ఏమంటాడో అని టెన్షన్తో బిక్కుబిక్కుమంటుంటే నేత్రనే నోరు తెరుస్తుంది నితీష్ గారు అని.
నివ్య బాబుని తీసుకుని ఇంటికి రాలేదు. ఈవినింగ్ నుండి బాబు ఎక్కడా అని నేను సురేష్ అడుగుతూనే ఉన్నాం. కానీ తనేం మాట్లాడడం లేదు. అలా రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంది అని చెప్పింది నేత్ర. ఏంటి బాబుని తీసుకుని ఇంటికి రాలేదా? అయితే వాడేమైనట్టని కోపంగా నివ్యా అని అరుస్తూ లోపలికి వెళ్తాడు. నివ్య బాబు ఎక్కడా అని గట్టిగా అరుస్తాడు. ఆమె ఏడుస్తుంది తప్ప సమాధానం ఇవ్వదు. మాట్లాడకుండా ఏడుస్తుంటే నితీష్కి చిరాకు వచ్చి నిన్నే అడిగేది బాబు ఎక్కడా అని పెద్ద పెద్దగా అరుస్తాడు. అది అది అని గుటకలు మింగుతుంది. నిన్నే అడిగేది బాబు ఎక్కడా అంటాడు మళ్ళీ. బాబు బాబు అని ఒక్కో మాట మాట్లాడుతుంటే నిన్నే చెప్పు అని లాగపెట్టి ఒక్కటిస్తాడు నితీష్ నివ్యాని. ప్రకాష్ పద్మ బాబుని పెంచుకుంటున్నావా నిఖిల్ అని అడుగుతారు. పెంచుకోవడం కాదు, వాడు నా కొడుకే అని చెప్తాడు. ఆ మాటకి నిక్కి కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. బాబు నిఖిల్ కొడుకు ఏంటని ప్రకాష్ నిక్కీకి మాత్రమే తెలుసు. నిఖిల్ పాస్ట్లో చేసింది పద్మకి తెలియదు. తన తల్లికి ఆ విషయం చెప్పడం ఇష్టం లేక అమ్మ అవును వీడు ఈ ఇంటి వారసుడు అంటూ నిఖిల్లానే బాబుకి ఉన్న పుట్టుమచ్చను చూపిస్తాడు. నిక్కీ ప్రెగ్నెంట్ కాలేదు కదరా, అప్పుడే బాబు ఎలా పుట్టాడు అని అడిగింది పద్మ. అమ్మ మీ దగ్గర ఒక విషయం దాచాను. నిక్కీకి పిల్లలు పుట్టరు, సరోగసి ద్వారా బేబీని కన్నాం. ముందే చెప్తే మీరు టెన్షన్ పెట్టుకుంటారని మీ దగ్గర ఈ విషయం దాచాను అంటాడు నిఖిల్. అయ్యో అవునా, ఎలా అయితే ఏంటి, ఈ ఇంటికి వారసుడు వచ్చాడు చాలు అనుకుంటూ బాబుని దేవుడి గదిలోకి తీసుకుని వెళ్తుంది పద్మ. పద్మ వెళ్ళగానే నిక్కీ షాకింగ్గా నిఖిల్ దగ్గరకు వచ్చి, ఏంటి నిఖిల్ ఇదంతా ఎప్పుడు జరిగింది, నాకు ఒక్క విషయం కూడా చెప్పలేదుగా అని అడుగుతుంది. ప్రకాష్ కూడా షాకింగ్గా చూస్తూ, ఏంటి నిఖిల్ నిజమేనా నువ్వు చెప్పేది అన్నాడు ప్రకాష్. ఆ బాబు నా కొడుకే డాడ్, తల్లి మాత్రం నిక్కీ కాదు. మీకు చెప్పానుగా పెళ్లికి ముందు ఒక అమ్మాయికి అన్యాయం చేశా అని, దాని ప్రతిఫలం ఆ బాబు. ఈరోజు హాస్పిటల్లో కనిపించి నా పరిస్థితి చెప్పగానే తన బేబీని నాకు ఇచ్చింది. అయ్యో అదేంటి నాన్న, అసలు నువ్వు ఆ అమ్మాయికి తీరని అన్యాయం చేశావు, మళ్ళీ బాబు కూడా అంటే ఎలా అంటాడు ప్రకాష్. డాడ్ తను మనస్ఫూర్తిగానే బాబుని నాకు ఇచ్చింది. తనకి పెళ్ళి అయిందని చెప్పింది. తన భర్త తనని అర్థం చేసుకున్నాడు. నేను కావాలి అంటే ఇంకో బేబీని కంటాను, నీ వైఫ్కి ఆ ఛాన్స్ లేదుగా అని నాకు ఇచ్చేసింది. నిక్కీ చాలా ఎమోషనల్ అవుతుంది. పోనీలే, నా వలన కాకపోయినా ఇంటికి వారసుడు వచ్చాడు చాలు అది అంది. నా బేబీని నేను వదలను ఇక అనుకొని పూజ గదిలోకి వెళ్ళింది. ప్రకాష్ గారు కూడా సంతోషిస్తాడు వాడు నిఖిల్ కొడుకే అయినందుకు. ఇంకేంటి, వాడికి పేరు పెట్టే ఫంక్షన్ని చాలా గ్రాండ్గా చేస్తా అంటాడు ప్రకాష్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues.
I think ఇక్కడ నన్ను నిక్కీని కాదు అది నివ్యాని బాగా తిట్టేసుకుంటారేమో, నితీష్కి మళ్ళీ మళ్ళీ అన్యాయం చేశాను అని. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదు. అయినా నితీష్ ఇచ్చేస్తే అంత తేలిగ్గా ఒప్పుకుంటాడా? నివ్యాని తీసుకురమ్మని చెప్పడా? తీసుకురమ్మని చెప్తే నివ్య వెళ్తుందా వెళ్ళదా? వెళ్ళకపోతే వాళ్ళిద్దరి లైఫ్లో జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? అవన్నీ మనం ముందు ముందు స్టోరీలో చూద్దాం. అంతలా సాగదీసేంత ఏం లేదు స్టోరీ. ఇంకొక 2 ఎపిసోడ్స్లో ఎండ్ అయిపోతుంది. 64, 65 పార్ట్స్ ఆల్రెడీ మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, 65కి ఎపిసోడ్స్ అయిపోతాయని. అండ్ ఈ ఎపిసోడ్ కొంచెం చిన్నగా ఉంది, నాకే తెలియదు, చూస్తే ఎడిట్ చేస్తే చిన్న చిన్న అప్డేట్స్ ఉన్నాయి. సో పర్లేదులే అని అలా వదిలేశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ స్టోరీతో పాటు నీతోనే అన్ని కూడా ఇస్తున్నాను. నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను, ఈ రోజు కూడా ఇస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు బట్ ఇస్తాను నీతోనే అన్ని స్టోరీ కూడా. అండ్ మండేతో ఈ స్టోరీ అయిపోతుంది కాబట్టి ఇల్లాలు ప్రియురాలు స్టోరీ కూడా స్టార్ట్ చేస్తాను. For more updates do follow me and bye bye, love you all of you.